యానాపల్లి గ్రామంలో మరిడి మారెమ్మ, యానాలమ్మ అమ్మవార్లు శాకాంబరిగా భక్తులకు దర్శనమిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం యానాలపల్లి గ్రామంలో గ్రామ దేవతలైన మరిడి మారెమ్మ, యానాలమ్మ అమ్మవార్లను ఆషాఢమాసం సందర్భంగా శాకాంబరిగా అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మకు సారిని సమర్పించారు. గూడెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, బొలిశెట్టి రాజేష్, కిలపర్తి వెంకట్రావు, గంధం సతీష్, ఆలయ చైర్మన్ గోకా వీరవెంకట శ్రీనివాస్ తదితరులు పాల్గొని అమ్మను దర్శించుకుని సారిని సమర్పించారు.
తీసుకొచ్చే కార్యక్రమాన్ని మరి ఆలయ కమిటీ చైర్మన్ గారు, అలాగే ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు, గ్రామస్తులంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని గ్రామస్తులంతా ఏకస్తులై జరిపిస్తున్న పండుగ. ముఖ్యంగా ఆ మారెమ్మ తల్లి ఆశీర్వాదంతో ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయుర ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా యానాలమ్మ తల్లికి కూడా ఈ కార్యక్రమం మరి ఈ కార్యక్రమంలో భాగం ఉందని మరి పెద్దలు తెలియజేశారు. రాజరాజేశ్వరి అమ్మ తల్లిగా ఆవిడకి ఆశీర్వాదం కూడా ఉంది. ఇలాగా మరి ముగ్గురు దేవతలు కూడా ఈ గ్రామాన్ని మరి కాపాడుతా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ పెద్దలందరూ కూడా ఒకే నిర్ణయంతో చక్కటి కార్యక్రమం చేసినందుకు దానికి తెలుగుదేశం పార్టీ తరఫున మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు ఈ గ్రామ గ్రామ కమిటీకి, అలాగే సర్పంచ్ గారికి, ఆలయ కమిటీ చైర్మన్ గారికి, వారి మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వక.